మామిడి పండుతో పరీక్ష – ముగ్గురు విద్యార్థుల తెలివితేటలు. కథ ప్రారంభం. ఒక ఊరిలో శేషాచల శర్మ అనే ప్రముఖ పండితుడు ఉండేవాడు. ఆయనకు అనేక మంది శిష్యులు ఉండేవారు. ఆయన జీవిత విధానం కేవలం పాఠాలు చెప్పడమే కాక, జీవిత బోధనలతో కూడిన ఆచరణాత్మక పరీక్షలు ఇవ్వడం కూడా. ఒకరోజు పాఠశాలలో ముగ్గురు ఉత్తమ విద్యార్థులను పిలిచి ఇలా అన్నాడు. ఇది ఒక మామిడి పండు. దీన్ని నువ్వు ఎవరికీ కనిపించకుండా ఏకాంతంగా తినాలి. ఎవరూ నిన్ను చూడకూడదు. ఆ తర్వాత నా వద్దకు రా. వీణు, రాజు, మధు ముగ్గురు విద్యార్థులు ఆ మామిడి పండుతో బయలుదేరారు. ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో ప్రయత్నించారు. వీణు చిన్న గుహలో. వీణుకు దగ్గరగా గుట్ట చాటుగా ఓ చిన్న గుహ ఉంది. అక్కడ ఎవరూ ఉండరని అనుకుని మామిడి పండు తింటాడు. అటు పక్షులు, ఇటు జంతువులు లేరు. ఆనందంగా తిరిగి గురువు వద్దకు వచ్చాడు. రాజు మూసిన గదిలో. రాజు తను ఊళ్ళో ఉన్న ఓ మూసిన గదికి వెళ్తాడు. బలంగా తలుపులు వేసి, అన్ని కిటికీలు మూసి మామిడి పండు తింటాడు. ఇక్కడ నన్ను ఎవరూ చూడలేరు అని గర్వంగా అనుకుంటాడు. తర్వాత అతడు గురువు వద్దకు వస్తాడు. మధు తినకుండా తిరిగి వచ్చిన విద్యార్థి. మధు మాత్రం మామిడి పండు చేతిలో పట్టుకుని చాలా చోట్లకి వెళ్తాడు. కానీ ప్రతి చోటా ఎవరూ లేరు అనిపించినా కూడా ఓ భావన అతన్ని ఆపుతుంది. నన్ను నేను చూస్తున్నాను కదా! నా మనసు తెలిసినప్పుడు నిజంగా ఏకాంతం అంటే ఏంటి? అతను మామిడి పండుని తినకుండా పండుతోనే తిరిగి గురువు ఎదుటికి వచ్చాడు. గురువు తేల్చిన తీర్పు. తలలు గర్వంగా ఎత్తుకుని ఇద్దరూ, వీణు, రాజు తమ విజయాన్ని చెప్పగా, మధు మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. గురువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. వీణు, రాజు, మీరు బయటకు కనపడకుండా తిన్నారు. కానీ మీరు మీ అంతఃకరణానికి, మనసుకు, ధర్మానికి దాచలేదు. మీకే మీరు కనిపిస్తున్నారు. మధు మాత్రం నిజమైన అర్థాన్ని గ్రహించాడు. నిజమైన ఏకాంతం అంటే మనం మనల్ని కూడా చూడకుండా ఉండే స్థితి. అది అసాధ్యం. నిజాయితీ, సమయస్ఫూర్తి, ఆలోచనల లోతు ఇవే నిజమైన విజ్ఞానం. మధుకి ఆశీర్వాదం ఇస్తూ అతడిని తన వారసుడిగా ప్రకటించాడు.
నీతి: సత్యం మనిషి మనసులో మొదలవుతుంది. సమయస్ఫూర్తి అంటే కేవలం జవాబు చెప్పడం కాదు, ప్రశ్నను సరిగ్గా అర్థం చేసుకోవడము. నిజాయితీకి మనమే నిదర్శనం కావాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే please share and like and subscribe.